YCP హయాంలో ఒక అడుగు ముందుకు, మూడు అడుగులు వెనక్కి అన్నట్లు సాగిన గిరిజన విశ్వవిద్యాలయ పనులు ఇప్పుడు ఊపందుకున్నాయి. కూటమి ప్రభుత్వం అడ్డంకులన్నీ తొలగించి వచ్చే విద్యా సంవత్సరం నుంచి కొత్త భవనాల్లో తరగతుల నిర్వహణ లక్ష్యంగా నిర్మాణాల్లో వేగం పెంచింది. వచ్చే ఏడాది విద్యార్థులకు తరగతి గదులు, వసతి సదుపాయాల కష్టాలు తొలగనున్నాయి.
విభజన హామీల్లో భాగంగా రాష్ట్రానికి దక్కిన కేంద్రీయ గిరిజన విశ్వవిద్యాలయాన్ని విజయనగరం జిల్లాలో ఏర్పాటు చేస్తున్నట్లు రెండు వేల పద్నాలుగులో అప్పటి టీడీపీ ప్రభుత్వం ప్రకటించింది. కొత్తవలస మండలం రెల్లి రెవెన్యూ గ్రామ పరిధిలోని అప్పన్న దొరపాలెం వద్ద వర్సిటీ ఏర్పాటుకు నిర్ణయించింది. ఐదు వందల పదకొండు ఎకరాలు సేకరించిన అధికారులు అప్పట్లోనే నిర్వాసితులకు ఇరవై తొమ్మిది కోట్ల తొంభై ఏడు లక్షల రూపాయల పరిహారం చెల్లించారు. భవన నిర్మాణానికి శంకుస్థాపన చేసి ప్రహరీ కూడా నిర్మించారు. మరికొన్ని మౌలిక వసతులు కల్పించి ఆ స్థలాన్ని వర్సిటీకి అప్పగించే తరుణంలో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అప్పటిదాకా వేగంగా నడుస్తూ వచ్చిన పనుల్ని అర్ధాంతరంగా నిలిపేసింది. గిరిజన వర్సిటీని అదే జిల్లాలోని మెంటాడ, దత్తి రాజేరు మండలాల పరిధిలోని చినమేడిపల్లి, మర్రివలస గ్రామాలకు మార్చేసింది. రెండు వేల ఇరవై మూడు ఆగస్టు ఇరవై ఐదున వర్సిటీ నిర్మాణానికి మళ్లీ హడావుడిగా శంకుస్థాపన చేసిన జగన్ సర్కార్ కనీసం వర్సిటీ భవన నిర్మాణాల డీపీఆర్కు కూడా కేంద్రం నుంచి అనుమతి తెచ్చుకోలేకపోయింది. కూటమి సర్కార్ రాకతో పనుల్లో కదలిక వచ్చింది. ప్రస్తుతం నిర్మాణ పనులు ఊపందుకున్నాయి. దత్తిరాజేరు మండలం మరడాం, మెంటాడ మండలం కుంటివలస గ్రామాల పరిధిలో ఐదు వందల అరవై ఎకరాల భూమిని రాష్ట్ర ప్రభుత్వం గిరిజన విశ్వవిద్యాలయం ఏర్పాటు కోసం కేటాయించింది. తాగునీటి సరఫరా, విద్యుత్, రోడ్ల నిర్మాణం వంటి మౌలిక వసతుల కోసము నిధులు సమకూర్చింది. వచ్చే విద్యా సంవత్సరం నుంచి వర్సిటీని ఈ క్యాంపస్ నుంచే నిర్వహించేందుకు కేంద్రం ఏర్పాట్లు చేస్తోంది. వసతి గృహాలు, పరిపాలన భవనాలు, అతిథి గృహాల నిర్మాణ పనులు వేగంగా సాగుతున్నాయి. రెండు వేల ఇరవై ఏడు నాటికి అన్ని భవనాలను పూర్తి చేసేలా ప్రణాళికలు చేసినట్లు వర్సిటీ అధికారులు తెలిపారు.
Tribal university first phase of construction ఐదు లక్షల స్క్వేర్ మీటర్స్లో జరుగుతుంది. ఈ పర్టికులర్ దాంట్లో మార్చి కల్లా academic block, boys hostel, girls hostel, then mess along with possibly boys హాస్టల్తో కూడా ఫస్ట్ ఫేజ్ మార్చి కల్లా ఇంప్లిమెంటేషన్లోకి వస్తుందని మేము మాక్సిమం ట్రై చేస్తున్నాము. We hope we'll meet our target by March April. Basic foundation అన్ని అయిపోయిందండి, పిల్లర్స్ అవి లేచాయి. Then only పైన ఫ్లోర్స్ వేయడము, then other remaining works జరుగుతున్నాయి. అన్ని ప్యారల్గా ఆల్ లెవెన్ బిల్డింగ్స్ కంటిన్యూస్గా జరుగుతున్నాయండి. రెగ్యులర్గా మానిటరింగ్ ఉంది. వీసీ గారే వచ్చి పర్సనల్లీ చూసి వెళ్తున్నారు. So therefore nothing is out of schedule. అంతా షెడ్యూల్ ప్రకారం యాజ్ ఆఫ్ now ఉంది.
గిరిజన వర్సిటీ నిర్మాణాలను పరిశీలించిన విజయనగరం జిల్లా కలెక్టర్ అంబేద్కర్ తాగునీటి సరఫరా, విద్యుత్ లైన్ పనులపై ఆరా తీశారు. కొన్ని సమస్యలు తమ దృష్టికి వచ్చాయని, అన్నిటినీ పరిష్కరించి నిర్ణీత సమయానికి వర్సిటీని అందుబాటులోకి తీసుకొస్తామని కలెక్టర్ చెప్పారు.
గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారము ఆ central university, central tribal university వాళ్ళు కూడా ఆ, ఏప్రిల్ కల్లా ఒక బ్లాక్ని ఇనాగ్రేషన్ చేయాలనే ఆలోచనతో కూడా ఉన్నారు. ఇక్కడ మన ట్రాన్స్కో వాళ్ళకి సంబంధించిన టవర్స్ కూడా కొన్ని ఉన్నాయి. అవి అవి లోన్ ఉన్నవి బయటికి తొలగించమని చెప్పని యూనివర్సిటీ వాళ్ళు అడుగుతున్నారు. ఆ, మన ట్రాన్స్కో వాళ్ళేమో సేమ్ లైన్ వెళ్లాల్సిన అవసరం ఉందని అంటున్నారు. దాని మీద కూడా ఒకసారి పరిశీలించడానికి వచ్చాము. పరిశీలించిన తర్వాత ఏది ఫీజిబిలిటీ ఉంటుందో అవి దాని దానికి సంబంధించిన చర్యలు తీసుకుని జరుగుతుంది. ఈ సెంట్రల్ ఇన్స్టిట్యూట్ సంబంధించి స్టేట్ గవర్నమెంట్ ప్రొవైడ్ చేయవలసిన రోడ్డు కానీ, కరెంటు కానీ, వాటర్ కానీ ఈ మూడు కూడా స్టేట్ గవర్నమెంట్ బాధ్యత. వాటికి సంబంధించిన కూడా పనులు కూడా జరుగుతున్నాయి. ఆల్రెడీ వాటర్ వర్క్ సంబంధించి పంప్ హౌస్ అన్ని కూడా కంప్లీట్ అయిపోయినాయి. మిగతా పనులు కూడా మేము వేగవంతంగా చేసి ఆ ఫస్ట్ బ్లాక్ ఓపెన్ చేసే సమయానికి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున చేయవలసిన మౌలిక సదుపాయాలన్నీ కూడా పూర్తిగా అందించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం.
కేంద్రీయ గిరిజన వర్సిటీ ప్రస్తుతం విజయనగరం మండలం కొండకరకం వద్ద ఉన్న ఆంధ్ర వర్సిటీ క్యాంపస్ భవనంలో అద్దె ప్రాతిపదికన కొనసాగుతుంది. శాశ్వత భవనాల నిర్మాణంలో జాప్యం వల్ల రెండు వేల పంతొమ్మిది ఆగస్టు నుంచి అద్దె చెల్లిస్తూ వర్సిటీని నిర్వహిస్తున్నారు. ప్రస్తుతం నిర్మాణ పనులు జోరందుకోవడంతో వర్సిటీకి సొంత భవనం సమకూరనుంది.